నా పేరు రేఖ, మాది రాజన్న సిరిసిల్ల జిల్లా. ఈరోజు కొండా లక్ష్మణ్ బాపూజీ అవార్డుకి ఎంపిక కావడం నాకు చాలా సంతోషంగా ఉంది. మేము రాజన్న సిరిపట్టు పీతాంబరంలోని కొత్త డిజైన్ చేసాము. దీన్ని దాదాపు 2 సంవత్సరాలు కష్టపడి డిజైన్ చేసాము. ఈ చీర నేయడానికి 45 రోజుల సమయం పట్టింది. ఈ చీర బరువు 600 గ్రాములు ఉంటుంది. ఈ చీర బార్డర్లో ఇరుప్రక్కల కాకతీయ కమాన్ వస్తుంది. పళ్ళులో చీర కొంగులో వేములవాడ కోడెముక్కు విధానం వస్తుంది. చీర మధ్యలో బూటా రూపంలో రాట్నం చుట్టే మహిళ వస్తుంది. దీన్ని సిరిసిల్లాకు గుర్తుగా చేయాలన్న ఉద్దేశం కొద్దీ రాట్నం చుట్టే మహిళ బూటా రూపంలో పెట్టాము. దీనికి కొండా లక్ష్మణ్ బాపూజీ అవార్డు రావడం చాలా సంతోషంగా ఉంది. దీన్ని ప్రభుత్వం గుర్తించాలని కోరుకుంటున్నాము. ఎందుకంటే ప్రతి ప్రాంతానికి ఏదో ఒక చీర, అంటే సిద్దిపేటకు గొల్లభామ, అట్లా ప్రతి ప్రాంతానికి ఏదో ఒక చీర ఉంది. మన సిరిసిల్లాకు కూడా ఈ చీర గుర్తుగా ఉండాలని, బ్రాండ్ తీసుకురావాలని కోరుకుంటున్నాను.
కొండా లక్ష్మణ్ బాపూజీ అవార్డుకు రాజన్న సిరిపట్టు శారీ ఎంపిక కావడం చాలా సంతోషంగా ఉంది. గతంలో నేను 2019లో నాకు కూడా కొండా లక్ష్మణ్ బాపూజీ అవార్డు రావడం జరిగింది. మాకు ప్రత్యేకమైన చీర ఉండాలన్న ఉద్దేశంతో ప్రతి ప్రాంతానికి ఒక ప్రత్యేకమైన చీర ఉంది. సిద్దిపేటకు గొల్లభామ, నారాయణపేటకు నారాయణపేట శారీ, పోచంపల్లి, ప్రతి ప్రాంతానికి ఒక ప్రత్యేకమైన చీర ఉంది కనుక మా ప్రాంతానికి కూడా ఒక ప్రత్యేకమైన చీర ఉండాలన్న ఉద్దేశంతో పీతాంబరంలోని కొత్త డిజైన్ తీసుకొని ఈ చీరను నేయించడం జరిగింది. దీనికి గాను అవార్డు రావడం చాలా సంతోషంగా ఉంది.
నా పేరు రేఖ, మాది రాజన్న సిరిసిల్ల జిల్లా. ఈరోజు కొండా లక్ష్మణ్ బాపూజీ అవార్డుకు ఎంపిక కావడం నాకు చాలా సంతోషంగా ఉంది. పీతాంబరంలోని కొత్త డిజైన్ చేయడం జరిగింది. అందులో బార్డర్లో ఇరుప్రక్కల కాకతీయ కమాన్ వస్తుంది. పళ్ళులో వేములవాడ కోడెముక్కు విధానం బూటా రూపంలో వస్తుంది. చీర మధ్యలో బూటా చేనేత మహిళ అంటే రాట్నం చుట్టే మహిళ బూటా రూపంలో వస్తుంది. ఈ డిజైన్ చేయడానికి దాదాపు 2 సంవత్సరాలు శ్రమించాము. ఈ చీర నేయడానికి 45 రోజులు పట్టింది. దీనికి రాజన్న సిరిపట్టు పేరుతో చీర నేసాము. ఇది 600 గ్రాముల బరువు ఉంటుంది. ఈ చీరకు కొండా లక్ష్మణ్ బాపూజీ అవార్డు రావడం చాలా సంతోషంగా ఉంది. దీన్ని అంటే ప్రతి ప్రాంతానికి ఏదో ఒక చీర గుర్తుగా ఉంది కదా, మన రాజన్న సిరిసిల్లకు కూడా ఈ చీర గుర్తుగా ఉండాలని కోరుకుంటున్నాము. దీన్ని ప్రభుత్వం గుర్తించాలని కోరుకుంటున్నాము.
నా పేరు వెల్ది హరిప్రసాద్, మాది రాజన్న సిరిసిల్ల జిల్లా. నేను చేనేత కార్మికుడిని. ఈరోజు కొండా లక్ష్మణ్ బాపూజీ అవార్డుకు మా సతీమణి ఎంపిక కావడం చాలా సంతోషంగా ఉంది. మేము ప్రతి ప్రాంతానికి ఒక ప్రత్యేకమైన చీరలు ఉన్నాయి, మనకు కూడా ఉండాలన్న ఉద్దేశంతో రాజన్న సిరిపట్టు అంటే వేములవాడను సిరిసిల్లను కలుపుతూ ఒక ప్రత్యేకమైన చీర రూపొందించాలని దాదాపు 2 సంవత్సరాల నుండి ఈ డిజైన్ చేసుకోవడానికి టైం తీసుకున్నాము. మరియు దీన్ని పీతాంబరంలో చేయాలన్న ఉద్దేశంతో చేయడం జరిగింది. రెండు పక్కల బార్డర్లో కాకతీయ కమాన్ మరియు చీర కొంగులో వేములవాడ కోడెముక్కు, చీర మొత్తం కూడా నూలు వడుకుతున్న మహిళ వచ్చే విధంగా ఈ చీరను రూపొందించి నేయడం జరిగింది. ఈ చీర 600 గ్రాముల బరువు ఉంటుంది దాదాపు. దాదాపు డిజైన్కు 2 ఇయర్స్ అయింది. నేయడానికి 45-50 రోజుల పాటు కష్టపడి నేయడం జరిగింది.
ఈ కష్టపడ్డందుకు మాకు తనకు అవార్డు రావడం చాలా సంతోషంగా ఉంది. ఈ చీరలో నూలు వడుకుతున్న మహిళ బూటా రూపంలో పెట్టడం జరిగింది. అదే మహిళకు అవార్డు రావడం కూడా చాలా సంతోషంగా ఉంది. ప్రభుత్వాన్ని వేడుకునేది ఏంటంటే, ప్రతి ప్రాంతానికి ఒక ప్రత్యేకమైన చీరలు ఉన్నాయి. మనకు కూడా, మన సిరిసిల్ల కూడా రాజన్న సిరిపట్టు అనే బ్రాండ్తోని ఈ చీరకు ఒక ప్రత్యేకమైన గుర్తింపు ఇవ్వాలని కోరుకుంటున్నాను.
కడేస్తాయి.
నేను ఎందుకు?
ఉండు. ఎట్లా మాట్లాడుతున్నా?
ఇక్కడ.
ఇటు మధ్యలో.
కొంచెం ఇప్పుడు మడత పెట్టినట్టు అట్లా.
అట్లా.
నేను దీని ఫోటోలు వీడియో.
అయిపోయింది.
చేసిన అయిపోయింది అన్న చేసిన. ఇగో మొన్న చేసిన ఆల్రెడీ అప్పుడు. ఇగో ఇగో చేసిన. ఇగో వీడియో చేసిన.
రేపు మళ్ళీ ఒకసారి తీసుకుంటే అయిపోతుంది.
మళ్ళీ.
అంటే ఒకే రోజు నేసినట్టు కాకుండా.
సైడ్కి చూస్తే వేరే కలర్ కనబడుతుంది.
సరే.